విచ్చేసిన అతిథులందరికీ, Hanu sir, hi sir, thank you so much. మీ కాలు ఇబ్బంది ఉన్న సినిమా కోసం ఎంత దూరం వచ్చారు. అనీష్ సార్, సత్యదేవ్ అన్న, వెంకీ సార్, అందీప్ అన్న sir, thank you so much. Vishwanath అన్న, thank you, thank you. Suhas అన్న కూడా. ఏం లేదంటే సడన్గా పుష్ప అంత పెద్ద హిట్ అయిపోయిన తర్వాత అందరికీ తెలిసాక అంటే జీవితంలో అన్నీ మారిపోతూ ఉంటాయి. నా లైఫ్ స్టైల్, నా అంటే బతికే విధానం కూడా కొంచెం మారిపోయింది అనుకోండి. యాక్టర్గా అంటే చాలామందికి అది ఎదురు చూస్తూ ఉంటారు. Thank you so much Sukumar sir. మీరు కనుక నాకు ఆ క్యారెక్టర్ ఇవ్వకపోయి ఉంటే ఇంకెన్ని ఇంకెన్ని సంవత్సరాలు కష్టపడాలో నాకు తెలియదు. బట్ ఒక దెబ్బకే మొత్తం పాన్ ఇండియా లెవెల్లో <laughs> చూపించారు మీరు. And mostly Bunny sir, thank you so much sir. Me support నేను ఎప్పుడూ మర్చిపోలేను. నాకు బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్గా సైమా అవార్డు వచ్చినప్పుడు కూడా ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాను. మొత్తం టీం అందరు నాకు అంతా సపోర్ట్ చేశారు. మోస్ట్లీ బన్నీ సార్ నాకు ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే వరకు నాతో పాటు ఉన్నారు. రీసెంట్గా నేను సార్కి చెప్పాను, pushpa 2 షూట్ జరుగుతున్నప్పుడు, సార్ ఇలా చేస్తున్నాను సార్, సత్తిగా 2 ఎకరాలు అని సినిమా చేస్తున్నాను, లీడ్ చేస్తున్నాను సార్ అంటే, అబ్బా లీడ్ చేస్తున్నాను, అవును సార్ అంటే సార్కి sukumar సార్ కూడా బాగా నచ్చింది. నాకు పుష్ప షూట్ అప్పుడే సుక్కు సార్ అన్నారు అనమాట, అరే ఏదో రోజు నువ్వు హీరో అవుతావురా, మంచి కథ చేయరా అని చెప్పి. అంటే సారే చేస్తా అన్నారు. బట్ దానికంటే ముందు ఒకటేసారి అభినవ్ అన్న కాల్ చేసి ఈ కథ చెప్పారు, సార్ దగ్గరికి వెళ్ళి చెప్పాను, ఆ చేసేయరా అని చెప్పారు. Thank you Sukumar sir, నా మీద మీకున్న నమ్మకం ఖచ్చితంగా పుష్ప 2తో నిలబెడతాను ఇంకా. అండ్ ఈ సినిమా దగ్గరికి వస్తే ఈ సినిమా చాలామంది పనిచేశారు, మా టెక్నికల్ టీం కానీ ప్రొడక్షన్ టీం కానీ అందరికీ thank you so much. విజువల్గా విశ్వనాథ్, జయక్రిష్ మ్యూజిక్ అన్న, అంటే అన్ని విధాలుగా సెట్ అయిపోయింది సినిమా. లీడ్గా నాకు మొదటిది అన్నా కూడా అంటే నెక్స్ట్ వస్తే ఎత్తగాని ఎన్ని క్యారెక్టర్లైనా చేస్తా, బట్ దీనికైతే పర్టికులర్గా లేను. సారీ అన్న, మీ మీడియా మిత్రులందరికీ నమస్కారం. మధ్యలో చెప్తున్నా, తప్పుగా అనుకోవద్దు, కొంచెం టెన్షన్గా ఉంది. మీ సపోర్ట్ మరోలేందన్న. పుష్ప తర్వాత ఈడెవడు ఈడెవడు అని ఎతుకుతున్న టయానికి సోషల్ మీడియాలో విపరీతంగా వెళ్ళిపోయింది ఒకటేసారి నా గురించి. మీరు నన్ను ప్రమోట్ చేసిన విధానం కూడా thank you so much media వాళ్ళందరికీ. సత్యకాంత్ 2 ఎకరాలు కూడా ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ నెల ఆహాలో 26వ తారీఖు వస్తుంది. మోస్ట్లీ ఈ సినిమా కోసం ఆహా టీం కూడా ఎడ్వర్డ్, ఆదిత్య, కృతి, ఇంకా విక్రమ్ అన్న, అందరూ thank you so much ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు. ఆహా లాంటి ప్లాట్ఫామ్ మన తెలుగు వారందరికీ ఓటీటీ ప్లాట్ఫామ్ క్రియేట్ చేసిన అల్లు అరవింద్ గారికి thank you so much sir. నాలాంటి కొత్త యాక్టర్లు చాలామంది బయటకు వస్తున్నారు కొత్త కొత్త కంటెంట్తో, కొత్త ఆర్టిస్టులు, కొత్త technicians. Thank you sir. And more Mythri movie makers నుంచి నవీన్ సార్ అండ్ రవి సార్, ఇలాంటి సినిమాల్ని ఇంకా సపోర్ట్ చేయండి సార్ ఓటీటీ ప్లాట్ఫామ్లోకి. Thank you ఈ సినిమాకి నన్ను తీసుకున్నందుకు. అభినవ్ అన్న, I love you. నేను క్రేజీ కనబడ్డ సినిమాలో మస్తున్నాయి. Thank you so much అండి. Yeah.
Thank you Jagadish గారు, thank you so much. ఇలానే మంచి మంచి
మోహన, మస్తు చేసినావు. సారీ, ఏదో రాజన్న, కో యాక్టర్స్ అందరు పర్ఫార్మెన్సెస్ అన్నీ సూపర్ అండి. యా, నా కొడుకు వీడు, అది సారీ రా, మస్తు చేసినావు నువ్వు.
Thank you అన్న.
Thank you daddy అనొచ్చు కదరా. Thank you అండి, thank you so much. మా అన్ని పర్ఫార్మెన్సెస్ బాగుంటాయి. వెన్నెల కిషోర్ గారి సపోర్ట్ కానీ, బిత్తిరి సత్తి గారి సపోర్ట్ కానీ, మిగతా క్యాష్ అండ్ క్రూ అందరూ thank you so much ఇంత సపోర్ట్ చేసినందుకు. ప్లీజ్ ఇంకా సపోర్ట్ చేయండి, సినిమాని చూడండి, ఎంజాయ్ చేయండి. ఆహాలో 26 తారీఖు వస్తుంది. Thank you.
Thank you so much and all the very best. ఇలానే మంచి మంచి కంటెంట్తో మీరు మమ్మల్ని ఎప్పుడు ఎంటర్టైన్ చేస్తారు.